So, where does violence begin in us? Like anger and violence, where does it begin in us?
So violence అనేది, హింస అనేది ఎక్కడ మొదలవుతుంది? అసలు ఈ ప్రపంచం అంతా హింసాయుతం కదా,
ఇంకా దాని ఇంపార్టెన్స్ ఏంటి?
ఏ ఇంపార్టెన్స్ లేదు.
అవునా?
అంటే ప్రకృతి పరంగా హింస వేరు, ప్రపంచం పరంగా హింస వేరు.
ఓకే.
సో ప్రపంచం పరంగా హింస అనేది ఇంటెన్షనల్, ప్రకృతి పరంగా హింస అనేది సర్వైవల్. సో రెండింటికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఒక పులి చాలా దారుణంగా ఒక జింకను చంపొచ్చు, కానీ దానికి ఏ కక్ష, కుట్ర, కోపము, కుల మతాలు ఇవేమి లేవు, రాగద్వేషాలు లేవు. ఆకలి అయింది, దానికి కిచెన్ లేదు, డిమార్ట్ లేదు, వండి పెట్టేవాళ్ళు లేడు, తనకు వంట రాదు. So nature's law.
Right.
So ఆ జింక పారిపోతుంటూ అది ఆలోచిస్తుంది how to get survived.
Right.
ఇది పరిగెడుతుంటుంది, నాకు ఎట్లా ఆకలి తీరుతుంది, అంతకుమించి వేరే కాంటెక్స్ట్ లేదు. కానీ చూడ్డానికి కంటికి మనకు హింస కనిపిస్తుంది, because హింస మన మైండ్లో ఉంది.
అవును.
మనకు ఆ పులి చూసినప్పుడు ఎంత క్రూరంగా చంపిందంటాం. No, that is its natural style.
Right.
క్రూరత్వం మన పాయింట్ ఆఫ్ వ్యూ. మరి మనిషి ఇంత డెవలప్డ్ సమాజంలో ఉన్నాడు, సరిపోయిన డబ్బులు ఉన్నాయి, మంచి ఇండ్లు ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నాయి, వాడు హింస చేయడం ఏమిటి? హింస ఎక్కడొచ్చిందంటే సిద్ధాంతం నుంచి హింస పుట్టింది. సిద్ధాంతం ఎక్కడొచ్చింది? మనిషి యొక్క మైండ్ నుంచి, కపోల కల్పన. అంటే this is the right way to live, ఇదే కరెక్ట్ పద్ధతి, నాదే కరెక్ట్. ఎప్పుడైతే నాదే కరెక్ట్ అన్నావా, ఏదో ఒక రోజు దాన్ని ఒప్పుకోని వాడి మీద నీకు కోపం వస్తుంది.
కానీ this violence for violence itself కూడా కదా, లైక్ మార్షల్ ఆర్ట్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి, UFC ఉంది, దాంట్లో basically they made an art out of violence.
అంటే మనిషి మానవజాతి పరిణామ క్రమంలో ఇప్పుడున్న మనిషి కంటే ఒక 200-300 ఏళ్ల క్రితం మనిషి వేరు. అప్పుడు టెక్నాలజీ లేదు, ఏం లేదు, ఎంటర్టైన్మెంట్ అనే యాంగిలే లేదు. అందుకని violence also became a part of entertainment. అది ఎట్లా స్టార్ట్ అయింది? ఈ బాక్సింగ్ కానీ, WWF కానీ, అటువంటిది ఏదైనా కిక్ బాక్సింగ్, రాజులు పైన కూర్చొని కింద కొట్లాడమచ్చేవాళ్ళు, because they are all slaves.
Yeah.
So వాళ్ళకి కొట్లాడినా చావు తప్పదు, కొట్లాడకపోయినా చావు తప్పదు. ఇప్పుడు నువ్వు ఎలాగో చంపుతా నిన్ను, నువ్వు ఆ వ్యక్తిని చంపినా చంపుతా, చంపకపోయినా చంపుతా, what will you will do? ఇప్పుడు అలాంటి ఆప్షన్ ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు?
Yeah.
You become numb అంతే.
Yeah. Can't do much.
నువ్వు ఆలోచించే శక్తే ఉండదు నీకు అసలు. సో వైలెన్స్ అనేది పూర్తి ప్రపంచానికి సంబంధించింది. ప్రకృతిలో violence is not violence, it's natural act. ఇది నా అబ్జర్వేషన్. మనకు అట్లా వైలెంట్గా అనిపిస్తుంది. ఇప్పుడు పులి వచ్చి ఇట్లా దాడి చేసి ఇట్లా చీల్స్తున్నప్పుడు That is not violence. దానికి వేరే విధంగా చంపడం తెలియదు అన్నట్టు.
Okay.
It has no other, ఇంకో ఐడియా లేదు దానికి,
Natural.
Correct.
అంతే అది. కానీ ప్రపంచంలో వైలెన్స్ మాత్రం ఇంత ఎదిగిన సమాజంలో ఉండటానికి వీల్లేదు.
కానీ సెల్ఫ్ డిఫెన్స్లో వైలెంట్ అయితే ఎలా ఉంటుంది?
అది వేరు. సెల్ఫ్ డిఫెన్స్ అంటున్నావు అంటే అది అఫెన్సివ్ యాక్ట్, అంటే వేరే వాడు అఫెన్స్ చేశాడు, now you have to defence.
So is violence important over there? It's important quality needed.
అదే నువ్వు డిఫెన్స్ అంటున్నావు కాబట్టి వైలెన్స్ సెకండరీ. ఏ స్థాయి దెబ్బకి ఆ స్థాయి నువ్వు రిటాలియేట్ చేస్తావు అంతే తప్ప నీకు ఇంటెన్షన్ ఏమీ లేదు.
Okay.
ఇలా
Okay, intention is the violence. Okay.
Intention is the violence. అంటే ఇప్పుడు నేను అనుకుంటున్నది కరెక్ట్,
వస్తున్నా, ఒక్క నిమిషం, నువ్వు మాట్లాడుతూ చెప్పు కాన్.
ఆ ఇంటెన్షన్ అనేది వైలెన్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటెన్షన్ ఎక్కడి నుంచి వచ్చింది? థాట్ నుంచి వచ్చింది, నాకు వద్దు.
ఓకే.
సో థాట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇంటెన్షన్ ఎక్కడి నుంచి వచ్చింది? కండిషన్ థాట్ నుంచి వచ్చింది. థాట్స్తో ఏ ప్రాబ్లం లేదు, మనం థాట్స్ని కండిషన్ చేస్తే ప్రాబ్లం వస్తుంది. So never condition a thought. If you see all major religions, సరిగ్గా చూడు, they are just few conditioned thoughts అంతే. This is how you should take bath, this is how you should ablution, this is how you should bow down, these many అంటే ఇన్ని చుట్టే తిరగాలి, ఇలాగే మొక్కాలి, ఇలాగే టెంకాయతో ఇటుపక్కే ఉండాలి.
Yeah.
I'm not against it.
Yeah.
Conditioning అది మనం చూస్తున్నామా లేదా అనేది పాయింట్. సో కండిషనింగ్ పాజిటివ్గానే ఉంది, నెగిటివ్గానే ఉంది. ఇప్పుడు నువ్వు చెప్పిన కండిషన్స్ని ఒక రిలీజన్ అంతా పాటిస్తుంది. జస్ట్ వన్ పర్సన్ దానికి అగెనిస్ట్గా ఉన్నాడు అనుకో, అక్కడ వార్నింగ్ వస్తుంది. He is not committing a mistake, he is going against the condition అంతే. He is breaking the pattern.
Yeah.
ఒక్కసారి ఒక్కడ బ్రేక్ చేసిన తర్వాత నువ్వేమనలేదు అనుకో, అట్లాంటి వాళ్ళు 100 మంది అయితే ఈ కండిషనింగ్కి ఇంకొక సమాంతర కండిషనింగ్ ఎస్టాబ్లిష్ అవుతుంది, అప్పుడు కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక పార్టీ ఉంది, ఆ పార్టీలో
అదే ఫియర్ ఆఫ్ కంటామినేషన్ దగ్గర ఉంటుంది కదా, మెంటాలిటీ కంటామినేట్ చేస్తారు అందుకని.
అట్లా. సో నేను వైలెన్స్ గురించి రకరకాల వ్యక్తులు రకరకాలు చెప్పడం విన్నా, నేను అబ్జర్వ్ చేసినప్పుడు నాకు అనిపించింది it's all begins with thought which is condition, a deep rooted conditioning అనేది వైలెన్స్కి బిగినింగ్ అనమాట. ఇప్పుడు తండ్రి కొడుకును కొడుతున్నాడు, ఈజంట్ it? అది వైలెంట్ యాక్టే కదా.
It is violent, yeah.
So దానికి కంపాషన్, నేను లవ్, నేను నీకంటే ఇష్టపడుతున్నా కాబట్టి నీ వృద్ధి కోసం నీ బాగు కోసం అని కథలు చెప్తారు. బట్ వైలెన్స్ is violence. అది అమెరికా గుర్తించింది, ఏ ఫాదర్ మదర్ పిల్లల్ని కొట్టడానికి వీల్లేదు.
Yeah.
అక్కడ ఏమైంది, నువ్వు కొట్టావంటే you are committing crime.
But they're suffering because of it, no? Their society is very soft and they're not very...
It's not about suffering is there in human nature.
Okay.
So ఈ సఫరింగ్ ఎప్పుడు వస్తుంది? నువ్వు ఉన్నది అనుభవించే సామర్థ్యం కోల్పోతే సఫరింగ్ వస్తుంది. ఇప్పుడు నేను సఫర్ ఎప్పుడైతే తెలుసా, నాకు పెద్ద సింకు లేదని రోజు అనుకుంటున్నా, నాకు ఒక పనమ్మాయి లేదని రోజు అనుకుంటే దాని 100th day నాకు సఫరింగ్ అవుతుంది.
నువ్వు దానికి సపోర్ట్ ఇచ్చావు అనుకో, అది నాకు నిజం అనిపిస్తుంది. ఇప్పుడు అందరికి ఉన్నారు కడిగే వాళ్ళు, నా ఒక్కరికి లేరు, అందరు చీ చీ చూ తూ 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 అంటున్నారు అనుకో, అప్పుడు నాకు సఫరింగ్ వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఇసిరేషన్ ఏమైందంటే అందరూ ఆడం కూడా అంటున్నాను, నేను గిన్నెలు కడిగితే ఎవరికి నచ్చడం లేదు, నాకు కూడా నచ్చడం లేదు, కానీ నాకు వేరే ఆప్షన్ లేదు, నా కర్మ. నిజానికి ఇదంతా లేనే లేదు. గిన్నెలు కడుగుతున్నావు అంతే, పళ్ళు కడుక్కుంటున్నావు, కళ్ళు కడుక్కుంటున్నావు, మొహం కడుగుతున్నావు, గిన్నెలు కడుగుతున్నావు.
Correct.
There is no difference because the doer is the same.
Right.
So ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని కొడుతున్నారు, జస్టిఫికేషన్ వస్తుంది లవ్ గివ్ అని. అసలు కొట్టడానికి కారణం చెప్పు. ఇప్పుడు నిన్ను కూడా మీ అయ్య ఎప్పుడో కొట్టే ఉంటాడు కదా.
ఓ అవును, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే, స్కూల్ బంక్ చేస్తే.
జస్ట్ కాదు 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 కాదు, ఇది సూపర్ఫిషియల్.
కొంటె పని చేస్తే
ఓకే.
వాళ్ళు అనుకున్నట్టు నువ్వు లేవు అంతే.
వాళ్ళకి నచ్చినట్టు చేయకపోవడం.
ఓకే.
ఇప్పుడు ఒక ఫాదర్కి ఎడ్యుకేషన్ అంటేనే తెలియదు, గ్రేడ్స్ తెలియదు. నువ్వు ఇట్లా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తే ముద్దు పెట్టుకుంటాడు, బంగారు కొండ వచ్చిందని. అదే వాళ్ళ ఫాదర్కి తెలుసు 90 అబోవ్ వస్తేనే కరెక్ట్, అంతకంటే తక్కువ వస్తే మన ఇజ్జత్ పోతుంది. ఫస్ట్ చూస్తే నెంబర్ చూస్తాడు, నువ్వు ఏం చదివినావు, నీకు వచ్చిందా లేదా, నెంబర్ ఇంపార్టెంట్.
కరెక్ట్.
నెంబర్ చూసి 90 కాకుండా 85 వచ్చిందా, అసలు ఎంత కష్టపడి నేను స్కూల్ పంపిస్తే నువ్వు ఇట్లా చదువుతావా అని అంటాడు.
ఓ PTSD. Okay.
అంటే ఏమైంది, నేను చెప్పింది విన్నవా I love you, నేను చెప్పింది వినలేదా I hit you.
Right.
ఇంతే. ఇంతకు మించి మానవ జాతి పరిణామక్రమంలో మనిషి సాధించింది అంతెందుకబ్బా. కానీ హింస ఉంటుందంటే మనిషి ఉన్నంత వరకు హింస ఉంటుంది, there is no doubt. దానికి కారణం ఏంది? మనం రాజ్యాంగం రాసుకున్నాం, ఇండియన్ పీనల్ కోడ్ రాసుకున్నాం, అంటే శిక్షాస్మృతి రాసుకున్నాం. మర్డర్ చేస్తే మరణ శిక్ష ఉంటుందని తెలిసినా still people are committing murders. తెలుసు, still they do it because ఈ డీప్ రూటెడ్ కండిషన్ నీలో ఒక సడన్ ఇంపల్స్ తీసుకొస్తుంది. అన్నోయింగ్లీ you act, వాడు సఫర్ అవుతాడు. Few people are knowingly acting, they take it as a pride.
Okay.
I don't mind dying, but I'm dying for a cause. Justification అంటే మోరల్ జస్టిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు రకరకాల ఆర్గనైజేషన్స్ వాళ్ళు చచ్చిపోవడానికి కారణం they have condition themselves so deeply that అది తప్పే అనిపించదు అసలు.
Correct, అర్థమైంది.
ఇప్పుడు మనకు చిన్నప్పటి నుంచి ఇలా చెప్పారనుకో స్వప్న, ఇంటికి రాగానే దవడకెట్టి కొట్టొచ్చు ఎవరినైనా. అలా కనుక అందరూ చేస్తున్నారు అనుకో, మనం మహా అంటే ఏమంటారు, కొంచెం మెల్లగొట్టండి అంటాం అంతే తప్ప ఇది తప్పు అన్న థాట్ రాదు మనకు. సమాజం అంతా అట్లే పాడైంది,
కరెక్ట్.
అట్లే పాడైంది. ఇప్పుడు ఒకసారి పెళ్లి జరిగింది, ఆ పెళ్ళిలో నేనున్నా.
ఒక్కసారి
అతను ఒక మోడర్న్ పెళ్లి కొడుకు, సిటీ నుంచి వచ్చాడు. బాసింగం అంటారు కదా, మీరే బాసింగం తెలుసా నీకు?
హ్మ్. హ్మ్. అదే బాసింగం.
ఇట్లా పెళ్ళికి ఇట్లా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కడతారు ఇట్లా, బేసికల్ కిరీటాలు పెట్టకుండా అట్లాంటివి పెడతారు.
తెలియదు. ఓకే. ఓకే.
ఎందుకంటే ఇంకోటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంత డెకరేషన్ అంటే గుర్తుపట్టాలి కదా, అదర్వైజ్ ఎవడెవడికి తాళి కట్టే ప్రమాదం ఉంటుంది. అందరు మామూలుగా చెడ్డీలు వేసుకున్నారు అనుకో తెలియదు. అందుకే ఎవరైతే ఇంపార్టెంటో వాళ్ళందరూ గెటప్, నిజం, ఎవరికైతే ఇంపార్టెన్స్ ఉందో వాళ్ళందరూ గెటప్ ఉంది చూడు. పూజారి గారికి గెటప్ అవసరం. ఆయన మామూలుగా షార్ట్లో వచ్చాడు అనుకో, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆమె మామూలు నైట్ డ్రెస్లో ఉందనుకో, జుట్టు పోసుకొని, తెలియదు నీకు. అలా ఉన్న వాళ్ళంతా పెళ్లి కొడుకు అనే ప్రమాదం ఉంటుంది. తర్వాత ఎవరెవరికి గిఫ్ట్లు ఎక్స్చేంజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఒక సింగిల్ పాయింట్ ఎజెండా ఉండాలి, గెటప్ ఉండాలి.
Correct.
ఇప్పుడు ఆ పెళ్లిలో నేను స్వయంగా చూసింది, I was studying 12th class, అంటే ఇంటర్మీడియట్.
Uniform.
అతను మోడర్న్ పెళ్లి కొడుకు ఈ సింపుల్ సెట్ నాకు బాసింగలు వద్దండి అన్నాడు. ఎంత క్లాస్ స్పీకర్ తెలుసా అతనికి సంస్కృతి సాంప్రదాయాల గురించి. ఆయన మస్తు వాదులాడుతున్నాడు, నాకు వద్దు, నాకు అవసరం లేదు, ఇది నాకు మ్యారేజ్ ఇష్టం, అమ్మాయి అంటే ఇష్టం, ఇదెందుకు అంత మనకు రా. ఒక్కొక్కరు ఎంత టెంప్ట్ అవుతున్నారు, ఎంత లెక్చర్స్, ఏ బుర్ర లేని వాళ్ళు అద్భుతంగా క్లాసులు ఇవ్వడం నేను చూసిన రోజు.
Correct.
Finally అతను కట్టుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. There is no smile on his face and everyone is so happy.
అరే.
ఎందుకో తెలుసా? వాళ్ళ వైలెన్స్ అది,
Yeah.
Mob culture అది. You have no అంటారు proper data or proper information to convince him casually, peace of మైండ్తో చేయలేవు.
Yeah.
అందుకే నువ్వేం చేయాలి, అరవాలి, కేకులేయాలి. సో కన్విన్స్, ఇది వైలెన్స్ అనేది డైరెక్ట్గా ఏం రాదు. ఒకవేళ డీప్ రూటెడ్ కండిషన్ ఉండి అది కొన్ని వందల సంవత్సరం నుంచి వస్తే ఇంకా సామధాన దండోపాయాలు లేదు, జస్ట్ చంపేయడమే. అట్లా కాకుండా మనం క్రియేట్ చేసుకున్న కొన్ని కండిషనింగ్స్ ఏవైతున్నాయో మొదట చెప్తారు, తర్వాత వార్నింగ్ ఇస్తారు, తర్వాత తిడతారు, ఆ లాస్ట్ ఆప్షన్ కొడతారు, ఆ తర్వాత నిన్ను ఏలియనేట్ చేస్తారు.
Okay.
Right.
ఇంకా పేరెంట్స్ పిల్లల్ని చంపుకోలేరు కదా, అంత కండిషనింగ్ కాదు. ఎక్కడున్నా నువ్వు బాగుంటే చాలే, లేదా నీ మొహం నాకు చూపించకు. This is also వైలెన్సే, this verbal violence. ఇది
How do you control the violence within yourself? అలా ఉంటే?
you cannot control violence. Understand the life pattern.
If you understand it, gets
If you control, you become more violent.
Acha.
Never control anything, understand and live with it, అంతవరకే.
Okay.
So violence is not required అని తెలుసుకోవడంతోనే వైలెన్స్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు వైలెన్స్ వెళ్ళిపోవాలంటే నువ్వేం చేయకు, ఏ డూప్లికేటెడ్ కండిషన్ నీలో క్రియేట్ చేసుకోకు, నువ్వు అనుకున్నదే కరెక్ట్ అని అనుకోకు, నువ్వు అనుకున్నట్టు అందరు జీవించాలని అనుకోకు. ఇంకా నువ్వు ఎవరిని తిట్టవు, ఎవరి మీద కోప్పడవు, నీకు ఎవరి మీద ద్వేషం ఉండదు, రాగం ఉండదు. ఎందుకు? నువ్వు ఇట్లా ఉండాలని నిర్ణయించుకోనే లేదు. పోనీ నువ్వు జీవిస్తున్నావు, నాదే కరెక్ట్ అని ఎవరికి నువ్వు ఫోర్స్ చేయట్లే. You are not enforcing any idea upon anybody. You live and let live అని ఊరికనే చెప్పలేదు కదా. అట్లనే ఇంకోటి అన్నారు, you live, let live and let go also.
Correct. Correct.
So ఇలా ఉంటే వైలెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏ జెన్ మాస్టర్ కానీ ఏ శంకరాచార్య కానీ they are not violent people. Ramana Maharshi not violent, Osho is not violent. He may be aggressive because when he wants to convey something, ఆ టైంలో చిన్న అగ్రెషన్ రావచ్చు వర్బల్లీ, కానీ నీ కోర్లో ఏ వైలెన్స్ లేదు. నీకు కండిషనింగ్ వచ్చిందా ఖచ్చితంగా కొన్ని జరుగుతాయి, ఇది వస్తుంది, ఇది వస్తుంది,
ఐస్ పెద్ద
ఇది
హ్మ్. హ్మ్.
నీ థాట్ నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, అందులో ఏ సందేహం లేదు. సో ఇప్పుడు నేను నా లైఫ్లో వైలెన్స్ లేదు, ఎందుకంటే నేను ఒక వ్యక్తి ఇలా ఉండాలని చెప్పే ఉద్దేశం కూడా లేదు నాకు.
హ్మ్.
రెండోది, వైలెన్స్ ఉన్న మైండ్ని గుర్తుపడతాను,
హ్మ్.
అంటే వాళ్ళ కండిషనింగ్స్ని బట్టి. సో అలాంటి వాళ్ళని నేను కలవను, ఎంటర్టైన్ చూడగానే తెలిసిపోతుంది కాబట్టి నేను అవసరమైతే అబద్ధం చెప్పైనా తప్పించుకుంటా అట్లాంటి వాళ్ళ నుంచి.
హ్మ్.
ప్రపంచం చాలా పెద్దగా ఉంది, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక వ్యక్తిని మార్చే పని కానీ ఒక వ్యక్తి మీద కక్ష కట్టడం కానీ చేయాల్సిన అవసరం లేదు.
కరెక్ట్.
చూడు దోస్తు,
అవును.
లైఫ్ is beautiful, దాన్ని బ్యూటిఫుల్గానే ఉంచుకోవాలి. సో వైలెన్స్ అనేది ఇప్పుడు లాస్ట్ మాట ప్రకృతిలో ఉంది, కానీ అది మన పాయింట్ ఆఫ్ వ్యూలో వైలెన్స్, అది న్యాచురల్ యాక్ట్ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకే మనం వైలెంట్గా చంపాలంటే ఏం చేస్తున్నారు ఇనిషియల్ సినిమాల్లో, ఇట్లా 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 చంపాలి సినిమాల్లో.
హ్మ్. హ్మ్.
తర్వాత తెలుసుకున్నాడు సినిమా డైరెక్టర్, వైలెంట్ అంటే నువ్వు అంత ఆవేశపడక్కర్లే, నెక్స్ట్ జస్ట్ ఇట్లా బ్లేడ్తో ఇట్లా అన్నాడు అంతే. So violence is not of the act, ఇక్కడ ఉంది వైలెన్స్.
యెస్.
నువ్వేదో ఇట్లా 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 అంటే వైలెన్స్ ఉన్నట్టు కదా, అది పులి చేస్తుంది అట్లా. పులికి తెలియదు ఎట్లా చంపాలను. పులికి నిజంగా బుర్ర ఉంటే జింకంటే ఎందుకు పడుతుంది చెప్పు, ఒక గుంత తీసి రాత్రి కూర్చుంటుంది ఆడ. జింక తినే గడ్డి పట్టుకుని ఆడ కూర్చుంటుంది ఇట్లా. ఆ జింక రాగానే పట్ల కొడుతుంది, తర్వాత ఒక రాయి తీసుకుని ఇట్లా కొడుతుంది. దానికి తెలియదు కాబట్టి అంత ఉరుకుతుంది పాపం పిచ్చికి. Don't be violence.